స్వామి శరణం. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పర్సనల్గా అంటే ఎవరైతే కళాశాల యాజమాన్యాల యొక్క కమిటీ మెంబర్స్ ఉన్నారో, మామూలుగా అధ్యక్షులు కావచ్చు, అరూర్ రమేష్ కావచ్చు, నెక్స్ట్ రవికుమార్ కావచ్చు, జేపీఎన్సీ, అంటే పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు ఆఫ్ క్యాంపస్ అంటే మహబూబ్నగర్ నుంచి ఇక్కడ వేరే ప్రిమిసెస్ తీసుకొని యూజీసీ ఏఐసిటి గైడ్లైన్స్ ప్రకారం అప్రూవల్ తెచ్చుకొని మిమ్మల్ని పర్మిషన్ అడిగారు. మీకు ఇవ్వటం ఇష్టం లేదు, ఇవ్వలేదు, వదిలేయండి. అరవ రమేష్ గారు ఫీజు రియంబర్స్మెంట్ రాకముందు ఆయనకు పదహారు నుంచి ఇరవై రెండు విద్యా సంస్థలు ఉన్నాయి. వేల ఎకరాల ల్యాండ్ ఒక్క భువనగిరిలోనే ఉంది. ఆల్మోస్ట్ ఐదు ఆరు వేల కోట్ల ప్రాపర్టీ. గత తొమ్మిది సంవత్సరాల ఇంజనీరింగ్ కాలేజీలు మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక ఆర్థికంగా వందల కోట్లు నష్టపోయాయి. ఈ రోజు పల్లెత్తు మాట లేదే. అయినా ఆఫ్ క్యాంపస్ ఆయనకున్న ప్రిమిసెస్లో షిఫ్టింగ్ పెట్టుకున్నాడు నామ్స్ ప్రకారం, మీరు ఇవ్వలేదు, అయిపోయింది. వాళ్ళు విభేదించిందల్లా మీరు దసరాకి దీపావళికి ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఇస్తాని మాట తప్పినందుకు మాత్రమే గత్యంతరలేని పరిస్థితిలో ధర్నాకు బంద్కు పిలుపునిచ్చారు. కానీ పదివేల కోట్లు ఉంచు రెండు వేల కోట్లు లేకుంటే వాళ్ళ ఆఫ్ క్యాంపస్ నుంచి కాదు కదా. అదే బీజేపీ వాళ్ళు అడిగారని చెప్తున్నారు. వీబీఐటి విజ్ఞాన భారతి ఆఫ్ క్యాంపస్ వాళ్ళ పేరు ఎందుకు తీయలేదు? వర్ధమాన వాళ్ళు అడిగారు, వాళ్ళ పేరు ఎందుకు తీయలేదు? ఈ పర్టికులర్ ఈ నాయకుల పేరు ఎందుకు తీశారు? వే- వందల కోట్ల డొనేషన్ తీసుకున్న కాలేజీ పేరు ఒక పేరు ఎందుకు తీయలేదు మీ నోటికి? జేపీఎన్సీఈ వాళ్ళు డొనేషన్ తీసుకోరు, అరవై వాళ్ళు డొనేషన్ తీసుకోరు కదా. డొనేషన్ తీసుకునే కాలేజీ పేర్లు ఎందుకు తీయలేరు రేవంత్ రెడ్డి గారు? ఏం మీకు ఏమైనా మూటలు ముడుతున్నాయా?